అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వు నా సొంతం ఆరో భాగం. రచయిత హారిక గారు. తనకి ఏదైనా విషయంలో చాలా సంతోషం వేస్తే డ్యాన్స్ వేయాలనిపిస్తుంది. కానీ పైకి చాలా డిగ్నిటీగా ఉంటుంది. అసలు డ్యాన్స్ జోలికే వెళ్ళదు. చక్కగా లంగావోణి వేసుకొని గుడికి వెళ్ళాలి, పూలు పెట్టుకోవాలని ఉంటుంది. కానీ కాలేజీలో అవన్నీ వేసుకోవడం ఉండదు. ఇప్పుడు డెహ్రాడూన్ వచ్చిన తర్వాత అయితే అసలు ఉండదు. ఇవన్నీ చాలా చిన్న విషయాలు, కానీ తనకి చేసే టైం ఉండదు. ఇది నేను ఎందుకు ఇక్కడ చెప్తున్నానంటే, చిన్న వయసు నుండి సైలెంట్గా ఉండే అమ్మాయి అని ముందు రాశారు. ఇప్పుడు ఏంటి డ్యాన్స్ వేయాలనిపిస్తుంది, అలా ఉండాలనిపిస్తుందని చెప్తున్నారని క్వశ్చన్ మీకు వస్తుందేమో అని రాశా. అయితే ఇప్పుడు వీరా తనకి ఇష్టమైనట్లు సర్ప్రైజ్ ఇస్తే ఎగిరి గంతులు వేయాలనిపిస్తుంది. కానీ సైలెంట్గా అలాగే చూస్తూ ఉంటుంది. అయితే వీరా మోకాలిపై నుంచొని తను తీసుకువచ్చిన రింగ్ని సోనియా వైపు చూపెడుతూ తను చెప్పాలనుకున్నవన్నీ చెప్పేశాడు. నువ్వు నా దానివవుతావా అని అడిగినప్పుడు తన చేతిని వీరా చేతిలో పెట్టి ఎస్ అని చెప్తుంది. వీరాకి తెలుసు సోనియా ఎస్ చెప్తుందని. తన ముందే అనుకున్నట్లుగా లేచి సోనియా ఫేస్ని తన రెండు చేతులతో పట్టుకొని అలా దగ్గరికి రెండు అడుగులు వేస్తాడు ముందుకి. సోనియా గుండె కొట్టుకుంటూ ఉంటుంది. ఆ రోజు వర్షంలో ఏదో తనకి తన ఇష్టాన్ని తెలపాలన్నట్లు ముద్దు పెట్టింది. కానీ ఇప్పుడు చాలా భయం వేస్తోంది. తనంత దగ్గరగా వస్తుంటే గుండె చాలా వేగంగా కొట్టుకుంటోంది. అలా దగ్గరికి వచ్చిన వీర సోనియాని పట్టుకుని తన దగ్గరగా లాక్కొని తనకి ముద్దు పెట్టేస్తాడు. వీరాకి సోనియా అంటే ఎందుకంత ఇష్టమో మాటల్లో చెప్పలేడు. కానీ చెప్పాల్సిన సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తాడు. సోనియాని వీర ఇష్టపడటానికి కూడా కొన్ని కారణాలున్నాయి. అవేంటో ముందు ముందు మీకే తెలుస్తుంది. అలా ముద్దు పెడుతూ వీర సోనియా నడుముపై చెయ్యి వేయగానే దగ్గరగా లాగి ఇంకా గట్టిగా హగ్ చేసుకుంటూ తన హద్దులు దాటిపోతాడు. అంటే ఇంకా ఏదో చెయ్యాలనుకుంటాడు. తన చేతిలో తన స్వాధీనంలో ఉండవు. ఆటోమేటిక్గా సోనియా శరీరంపై వాటికి ఇష్టమైనట్లుగా తిరుగుతూ ఉంటాయి. అయితే వెంటనే సోనియా వీరాని ఆపేస్తుంది. ఇదంతా కరెక్ట్ కాదు, నువ్వంటే నాకు చాలా ఇష్టం, అలా అని ఇప్పుడే ఇవన్నీ వద్దు అంటుంది. వీరా కూడా ఏదో కంట్రోల్ తప్పి అలా చేశాను, నువ్వు సరే అనేంత వరకు ఇంతకు మించి నేను కూడా హద్దులు దాటను అని అంటాడు. అలా అని తనని హగ్ చేసుకొని ఇదంతా నీకు నచ్చిందా అని అడుగుతాడు. చాలా అంటే చాలా నచ్చింది అని తను కూడా వీరాని హగ్ చేసుకుంటుంది. వాళ్ళిద్దరూ ఆ రాత్రి చాలా అంటే చాలా సంతోషంగా ఉంటారు. వాళ్ళు మొదటిసారి ఎలా కలుసుకున్నారు, తను వీరాని మొదట ఎలా చూసిందో, వీరా సోనియాని మొదట ఎలా చూశాడో ఇవన్నీ చెప్పుకుంటూ వాళ్ళ జ్ఞాపకాల్ని మళ్ళీ వాళ్ళు గుర్తు చేసుకుంటూ ఉన్నారు. అలాగే సోనియా చిన్న వయసు నుండి ఏం చేసిందో అవన్నీ చెప్తూ ఉంటుంది. అయితే వీరా తన చిన్న వయసు గురించి ఏమీ చెప్పడు. సోనియా కూడా అడగదు. ఎందుకంటే తన జీవితం అందరి పిల్లల్లా సాగలేదని తనకు అర్థమైంది. వీరాకి చెప్పాలనిపించినప్పుడే చెప్తాడులే అని తను కూడా వీరాని ప్రెషర్ చేయదు. అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఆ రాత్రంతా చాలా సంతోషంగా గడిపేస్తారు. అయితే ఇక్కడే చాలాసేపు ఉంటారు. అలాగే కూర్చొని మాట్లాడుకుంటారు. అయితే వీరా ఒక చిన్న పిల్లాడిగా సోనియా ఒడిలో పడుకొని ఉంటాడు. వీరా తలని నిమురుతూ సోనియా చాలా ప్రేమగా వీరా వైపే చూస్తూ ఉంటుంది. అలా సోనియా తన వైపు చూస్తూ ఉంటే వీరాకి ఎంత బాగుంటుందంటే, సోనియా కలల్లోకి అలాగే చూస్తూ నీ కలల్లో కనిపించే ఈ ప్రేమ నా లైఫ్లో నేను నా మీద ఎవరి దగ్గర చూడలేదు అని అంటాడు వీర. ఆ ఒక్క మాటకే అర్థం చేసుకోవచ్చు చిన్న వయసు నుంచి వీర ఎలా ఎదిగాడు అని. వెంటనే సోనియా కళ్ళలో కన్నీళ్లు తిరిగాయి. తన ఒడిలో నుంచి లేచి తనని హగ్ చేసుకుంటుంది సోనియా. అంతకంటే ఎక్కువగా ప్రేమిస్తూ నీతోనే ఉండాలి అని ఉంది, కానీ నేను నీతోనే ఉంటే మీ నాన్న నిన్ను బాధ పెడతాడు, నన్ను బాధ పెడతాడు, నా కుటుంబాన్ని బ్రతకనివ్వడు. కొన్ని రోజులు ఈ ప్రేమకు నాకు దూరంగానే ఉండాలని మనసులో అనుకుంటూ చాలా బాధపడుతుంది. వీరా కూడా ఎమోషనల్ అయిపోతాడు. తనని అలాగే పట్టుకొని ఉన్న అతను అలా వాళ్ళు ఎప్పుడు నిద్రపోయారో తెలియదు. అంతే, ఆ నది ఒడ్డున ఇద్దరు పడుకుండిపోతారు. అయితే తన ముఖంపై ఎండ పడుతున్నట్లు అనిపిస్తుంది వీరాకి. తన ముఖానికి చేతిని అడ్డు పెట్టుకుంటూ కళ్ళు నిమురుకుంటూ లేచి కూర్చుంటాడు. చుట్టూతా ఎవరూ ఉండరు. పక్కన చూస్తే సోనియా కూడా లేదు. అలా సోనియా లేకపోయేసరికి ఒక్కసారిగా పైకి లేచి కంగారుగా చుట్టూ చూస్తాడు. కానీ ఎక్కడా కనిపించదు. ఒక గంట సేపు ఆ నది తీరం అంతా కూడా ఎక్కడైనా స్నానం చేయడానికి కానీ లేదంటే చూడ్డానికి వెళ్ళిందేమోనని అనుకుని అంతా వెతుకుతాడు. కానీ ఎక్కడా కనిపించదు. ఇంక వెంటనే పరిగెత్తుకుంటూ వెనక్కి వచ్చి కార్ దగ్గరికి వెళ్ళి చూస్తాడు. అక్కడ కూడా ఉండదు. తన దగ్గర ఫోన్ కూడా లేదు. ఇప్పుడు ఏం చేయాలి? చాలా కంగారు పడిపోతూ ఉంటాడు వీరా. తనకి కాళ్ళు చేతులు ఆడవి. ఏం చేయాలి ఏం చేయాలని మెల్లగా కోపం తెచ్చుకోవడం ప్రారంభిస్తాడు. వీరా కోపం ప్రళయం, దానిని ఎవరూ ఆపలేరు. అయితే ఇప్పటి వరకు వీరా కోపాన్ని మీరు కూడా చూడలేదు కదా, ముందు ముందు చూస్తారు అసలు వీరాకున్న ప్రాబ్లం ఏంటో. అయితే వెంటనే కార్ వేసుకొని చుట్టుపక్కల ఎక్కడైనా ఉందేమో వెతకాలని వెంటనే వెళ్ళి కార్ డోర్ కోపంగా లాగుతాడు. అయితే తన సీట్లో ఒక లెటర్ ఉంటుంది. అలా వీరా కార్లో లెటర్ పెట్టేసి వచ్చిన సోనియా ఐదు సంవత్సరాల తర్వాత వీరాని ఇక్కడ చూసింది. వీరా అప్పటికంటే చాలానే మారిపోయాడు. ఇంకా అందంగా తయారయ్యాడు కూడా. అతన్ని చూసిన తర్వాత అతనితో మాట్లాడకుండా, అతను టచ్ చేయకుండా సోనియా ఉండలేకపోయింది. సోనియాకు అలా ఉంటే ఐదు సంవత్సరాల తర్వాత నిరీక్షణ పూర్తయి సోనియా దగ్గరకు వచ్చిన మన వీరాకి ఎంత ఉంటుంది. అందుకే ఒక క్షణం కూడా ఆలస్యం చేయకుండా తనకి ముద్దు పెట్టేస్తాడు. వీరా లెటర్ చూసిన తర్వాత ఏం జరిగిందో రాయలేదేంటని కన్ఫ్యూజ్ అవ్వకండి, అది ముందు ముందు తెలుస్తుంది. వాళ్ళిద్దరి మధ్య జరిగింది ప్రతి క్షణాన్ని సోనియా ఎలా అయితే గుర్తు చేసుకుంటుందో అదేవిధంగా వీరా కూడా తన ఎదురుగా ఉన్న పెద్ద చిత్రపటాన్ని చూసి అంతా కూడా అలాగే గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అలా ఇంకా వాళ్ళు ఎప్పటికి నిద్రపోతారో వాళ్ళకే తెలియదు. కిటికీల నుండి తన ముఖంపై పడుతూ బయట నుండి చాలా రకాల పక్షుల గొంతులు వినపడుతూ ఉంటాయి. వాటి అలికిడికి నిద్రలేస్తుంది సోనియా. ఎప్పుడు లేని ఆనందంతో లేచి రెడీ అవుతూ ఉంటుంది. ఈలోపు ఆ గదికి వాళ్ళ నానమ్మ వస్తుంది. ఎప్పుడు లేనిది సోనియా ముఖం ఆనందంతో కలకలలాడుతుంటే ఏంటే విషయం, కలకలలాడిపోతోంది ముఖం అని అడుగుతుంది.
ఆమె రెడీ అవుతున్న సోనియా వెంటనే ఆమెని హగ్ చేసుకుని, నాకు చాలా సంతోషంగా ఉంది నానమ్మ. ఏంట్రా అంత సంతోషమైన విషయం, నాకు కూడా చెప్పొచ్చు కదా అని నవ్వుతూ అడుగుతుంది వాళ్ళ నానమ్మ. నీకు అసలు విషయం చెప్పలేదు కదూ, నేను వీరాని కలిశానంటుంది. ఏంటి వీరానా అంటుంది వాళ్ళ నానమ్మ. అవును వీరానే కలిశాను నిన్న, ఎంత ఆనందంగా ఉందో తెలుసా నాకు అంటూ వాళ్ళ నానమ్మతో చెబుతూ ఉంటుంది సోనియా. వాళ్ళ నానమ్మ మనసులో కొద్దిగా భయపడుతుంది. అదేంటి తను వీరాని కలిశానని చెప్తుంది, తన వల్లే కదా మన కుటుంబం అప్పుడు అంత కష్టాల పాలయ్యింది అని అంటుంది నానమ్మ. నువ్వేమీ భయపడకు, అప్పుడంటే నేను తిరిగి వాళ్ళని ఏమీ చేయలేను, కానీ ఇప్పుడు అలా కాదు, అసలు ఒకరికి భయపడే ప్రసక్తే లేదు, నన్ను నమ్ము అని అంటుంది సోనియా. వీరాని సోనియా ఎంతగా ప్రేమిస్తుందో వాళ్ళ నానమ్మకి బాగా తెలుసు కాబట్టి ఆమె అంతకు మించి ఇంకేమీ మాట్లాడదు. సరే నీ ఇష్టం, నీ ఆనందాన్ని నేనెందుకు చెడగొట్టాలి, నీకు తెలియని వయసు కూడా కాదు కదా, కాబట్టి నీకు ఇష్టమైంది నువ్వు చెయ్యి, కానీ చాలా జాగ్రత్తగా ఉండని చెప్పి ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సోనియాకి చాలా ఆనందంగా ఉంది. తన వల్ల ఏదో అపాయం వస్తుంది, ఏదో జరుగుతుందని కాదు, కానీ అతన్ని చూశాను, అతనితో మాట్లాడానన్న విషయమే తనకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. అయితే అదే ఆనందంలో కాలేజీకి రెడీ అయి బయలుదేరి అలా బస్సుకి వెళ్తూ ఉంటుంది రోజులానే. అయితే మళ్ళీ ఆ బస్సు ట్రాఫిక్లో ఆగింది. ఎదురుగా మనోడు ఆగాడు. ఇప్పుడు కూడా సోనియా వీరాని చూడదు. తన చెవిలో ఇయర్ ఫోన్స్ పెట్టుకుని సాంగ్స్ వింటూ వాళ్ళిద్దరి మధ్య జరిగిందే గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అయితే సోనియాని చూసిన వీరా వెంటనే కార్ దిగి వెళ్తాడు. అంతే, కార్లో కూర్చొని తన వైపు అదే విధంగా చూస్తూ ఉంటాడు. ఇదంతా పక్కనే ఉండి చూస్తున్న తన పియ్యే వీరా చెవి దగ్గరికి వెళ్ళి, సార్ మీరు ఆమెని కళ్ళతోనే తినేసేలా చూస్తున్నారని అంటాడు మనసులో నవ్వుకుంటూ. వెంటనే వీరా అతని వైపుకు తిరిగి పైకి కిందకి చూసి ఏమీ మాట్లాడడు. మళ్ళీ ముందుకు తిరిగి సోనియా వైపే చూస్తూ ఉంటాడు. అయితే వీరా మనసులో ఏదో ప్లాన్ చేస్తున్నాడని మాత్రం తన పియ్యేకి అర్థమవుతుంది. అదేంటనేది తనకి అర్థం కాలేదు. ఇలా ఉండగా సోనియా కాలేజ్కి వెళ్తుంది. వెళ్ళిన వెంటనే ప్రియా తన దగ్గరకు వస్తుంది. వచ్చి నిన్న ఏం జరిగింది, అసలు కాలేజ్ మొత్తం ఏమనుకుంటున్నారో తెలుసా అంటుంది. ఏమనుకుంటున్నారు మేడం అని చాలా నార్మల్గా అడిగింది సోనియా. నీ గోపిక వేషం, నువ్వు వేసిన డ్యాన్స్కి మన సీనియర్స్ అందరూ ఫిదా అయిపోయారు. నువ్వు ఇప్పుడు ఒక్కడి వైపు చూసినా చాలు, వెంటనే వచ్చి నిన్ను లాక్కెళ్ళిపోయేలాగున్నారంటుంది ప్రియ. ఇది కొంచెం ఓవర్లా ఉందే, అసలు నేను సరిగ్గా చేయలేదు కదా, అది మనం అనుకుంటుంటే నువ్వేంటి ఇలా చెప్తున్నావు అని అంటుంది సోనియా. అదేనే తల్లి, నాకు అర్థం కావడం లేదు, నువ్వు నేర్చుకున్న దాంట్లో చాలా తక్కువే చేశావు, అయినా అందరికీ అంతలా నచ్చిందంటే ఇంకా పూర్తిగా వేస్తే చచ్చిపోయే వాళ్ళేమో అని నవ్వేస్తుంది ప్రియ. సోనియా కూడా నవ్వుతూ, ఆహా బాగానే ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నావన్నమాట, అయితే ఇంకా ఇవన్నీ చాలే కానీ పద క్లాస్కి వెళ్దాం, టైం అవుతోంది అని అంటూ ప్రియా చేయి పట్టుకొని ఇద్దరూ కలిసి క్లాస్కి నవ్వుకుంటూ వెళ్తారు. ఎప్పట్లానే అంతా బాగానే ఉండడంతో కాలేజీ అవ్వగానే ప్రియా కోసం కార్ వస్తుంది, ఇద్దరం వెళ్దాం రా, నేను నిన్ను డ్రాప్ చేస్తాను అని అంటుంది ప్రియా. కానీ పర్లేదులే నువ్వు వెళ్ళు, నాకు ఒక చిన్న పని ఉంది, అది చూసుకుని వెళ్తాను నేను అని సోనియా అంటూ ప్రియాని పంపించేయాలని చూస్తుంది. నన్ను కూడా తోడు రమ్మంటావా అని ప్రియా అంటుంది. పర్లేదు నువ్వు వెళ్ళు, నేను ఇంటికి వెళ్ళగానే కాల్ చేస్తానంటుంది సోనియా. అయితే ప్రియా అలా వెళ్ళిన వెంటనే తనకి శశి గుర్తుకొస్తాడు. అరే వీరా విషయంలో పడి అసలు వీడి గురించి మర్చిపోయానే, అయినా అతను కాల్ కూడా చేయలేదు, కలవాలన్నాడు, మంచి ఛాన్స్ మిస్ అయ్యాను, మళ్ళీ ఎప్పుడు అతన్ని మీట్ అవ్వాలి, అసలు ఎలా ఈ కేసుని ముందుకు తీసుకెళ్ళాలి, నాకేం అర్థం కావట్లేదు. నేను ఇంకా ఇలా టీనేజ్ అమ్మాయిలా వీరా గురించి ఆలోచిస్తూ కూర్చుంటే మొదటికే మోసం జరుగుతుంది. నో, నా జాబ్కి నేనే ఎసరు పెట్టుకున్నట్టుగా అయిపోతాను అని అనుకుంటూ ఉంటుంది. అంతలో తనకి ఆఫీస్ దగ్గర నుండి కాల్ వస్తుంది. మీటింగ్ రేపు నైట్ జరుగుతుందని చెప్పి అడ్రస్ కూడా తనకు సెండ్ చేస్తాడు. ఓకే అని తను కూడా మీటింగ్ కోసం సిద్ధపడుతూ ఉంటుంది. ఎందుకంటే తను వచ్చిన పనిలో కొంచెమైనా ఇన్ఫర్మేషన్ వాళ్ళ ఆఫీస్కి వాళ్ళు అందించాలి. అయితే తను ఇప్పటి వరకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా గ్యాదర్ చేయలేదు. అందుకే ఇప్పుడు శశిని కలవడం ఆమెకి చాలా ముఖ్యం. అతని దగ్గర ఏదో ఒక క్లూ తను తీసుకోవాలి. అసలు ఆ అమ్మాయిలు మిస్సింగ్ కారణం అతనా కాదా ముందు అది తెలుసుకోవాలి. ఒకవేళ అతను కాకపోతే తను అతని దగ్గర టైం వేస్ట్ చేసుకోకూడదు. ఇంకా వెతకాల్సిన పనుంది కాబట్టి ముందు అతను ఎలా కాంటాక్ట్ అవ్వాలా అని ఆలోచిస్తూ ఉంది. అప్పుడే తన కాలేజీలో వాళ్ళ సీనియర్ అయిన ఒక అబ్బాయి గుర్తుకొస్తాడు. ఆ అబ్బాయి శశి దగ్గరికి మొదట తీసుకువెళ్ళాడు కాబట్టి ఇంకా వెంటనే ఆ అబ్బాయి కాల్ చేస్తుంది. కానీ అతను కాల్ లిఫ్ట్ చేయడు, అసలు పట్టించుకోడు కూడా. ఇంకా సోనియాకి చాలా కోపం వస్తుంది. ఏం చేయాలి ఇప్పుడు అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే తనకి ఒక మెసేజ్ ఏదో రెస్టారెంట్ అడ్రస్ అది అక్కడికి రమ్మని వచ్చింది. అయితే వెంటనే సోనియా ఆ నెంబర్కి కాల్ చేస్తుంది. కానీ ఆ నెంబర్ కలవదు, ఎవరు లిఫ్ట్ చేయరు. అప్పుడు తనకి అర్థం కాని విషయం ఏంటంటే తనకి రెస్టారెంట్కి రమ్మని మెసేజ్ అయితే వస్తుంది, కానీ అది ఎవరి దగ్గర నుంచి వస్తుందో తను గ్రహించలేకపోతుంది. ఇంతకు ముందైతే ఖచ్చితంగా శశి దగ్గర నుంచి అని చెప్పగలరు, కానీ ఇప్పుడు ఇప్పుడు తన జీవితంలోకి వీరా తిరిగి వచ్చాడు కాబట్టి ఎవరో తెలుసుకోవడానికి కొద్దిగా కష్టపడాలి. అయితే వీరా నెంబర్ కూడా తన దగ్గర లేదు, శశి నెంబర్ కూడా తన దగ్గర లేదు. ఇది ఎవరి దగ్గర నుండి వచ్చిందానికి అనుకుంటుంది. అయినా ఇంత కష్టపడేది ఎందుకు, ఆ నెంబర్కి కాల్ చేస్తే సరిపోతుంది కదా అనుకుని వెంటనే ఆ నెంబర్కి కాల్ చేస్తుంది సోనియా. అయితే శశి వాళ్ళ పిఏ కాల్ లిఫ్ట్ చేస్తాడు. ఎవరు మీరు అని సోనియా అడుగుతుంది. నేను శశి గారి అసిస్టెంట్ని మాట్లాడుతున్నాను, ఆయనే మీకు ఈ మెసేజ్ పెట్టమని చెప్పారు, కావాలంటే మీకోసం కార్ కూడా మీ ఇంటి దగ్గరికి వస్తుందని చెప్పారని ఆయన చెప్తాడు. సరే మంచి పని అయ్యిందని మనసులో అనుకుని ఎనిమిది గంటలకల్లా కార్ని పంపించండి, నేను వస్తాను అని చెప్తుంది. ఇవాళ ఎలాగైనా సరే శశి దగ్గర నుండి కొద్దిగైనా ఇన్ఫర్మేషన్ రాబట్టాలని సోనియా అనుకుంటూ ఉంది. సోనియా కాలేజ్కి వచ్చిన తర్వాత తనని కదిలించింది శశి మాత్రమే, వేరెవరూ కదిలించలేదు కాబట్టి చాలా వరకు అతనే అయ్యే అవకాశం ఉంది. నాలాగే ఇంతకుముందు అమ్మాయిల్ని కూడా తన వైపుకు లాక్కున్నాడేమో, లేకుంటే అసలు వాళ్ళు ఇప్పుడు బ్రతికి ఉన్నారా లేదా, అసలు ఏం చేశాడు, చాలా ప్రశ్నలు తన మదిలో తిరుగుతూ ఉన్నాయి. అయితే ముందు అతన్ని కలిస్తే ఈ ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం దొరుకుతుంది అని అనుకొని ఇంటికి వెళ్ళి రెడీ అవుతూ ఉంటుంది సోనియా. తనకి ఎలా తయారవ్వాలో అర్థం కాదు. ఎందుకంటే తనిప్పుడు ఫస్ట్ మీట్లోనే ఆ శశిని ఇంప్రెస్ చెయ్యాలి. ఎంతలా అంటే తను ఏ ప్రశ్న అడిగినా కూడా సమాధానం చెప్పేసేలా ఉండాలి. అయితే అతనికి ట్రెడిషనల్గా ఇష్టమా లేక మోడర్న్గా ఇష్టమా అనేది ఆమెకి అర్థం కావట్లేదు. ఆలోచిస్తోంది చాలాసేపు. అలా ఆలోచించిన తర్వాత అతని వ్యవహారం, అతని డ్రెస్సింగ్ చూస్తే అతనికి మోడల్గానే ఇష్టం అనిపిస్తోంది. ఇంకా వెంటనే వన్ పీస్ డ్రెస్ వేసుకొని తయారవుతుంది. అప్పుడే వాళ్ళ నానమ్మ చూస్తుంది. ఎవరో చూడకూడదనుకున్నాను, వాళ్ళే చూశారే అని అనుకుంటుంది తన మనసులో సోనియా. ఏంటి బంగారం, ఇవాళ ఇంతగా రెడీ అవుతున్నావు, ఏంటి విషయం అని అంటుంది. అలా ఏమీ లేదు నానమ్మ, మా ఫ్రెండ్ ప్రియా ఉంది కదా, తనతో కలిసి బయటకు వెళ్తున్నా అంతే అని అంటుంది సోనియా. వాళ్ళ నానమ్మకి ఏదో తేడాగానే అనిపిస్తుంది. ఏమోనే తల్లి, ఒకసారి ఇక్కడ జాబ్ అంటావు, ఒకసారి అక్కడ చదువుకుంటాను అంటావు, ఎప్పుడు ఏం చేస్తావో అసలు నీకే తెలియదు, ఏం చేస్తున్నావు, కుదురుగా ఉంటే చాలు అని అంటుంది వాళ్ళ నానమ్మ. కుదురుగా ఉండక నేనేం చేశాను అని కోపంగా అంటూ టైం చూస్తే చాలా అయిపోతుంది. సరే సరే ఇప్పుడు కాదు, వచ్చాక నీతో మాట్లాడతాను అని చెప్పి బయలుదేరి వెళ్తుంది సోనియా. అప్పటికే తన కోసం కారు వచ్చి ఉంటుంది. ఇంకా వెంటనే ఆ కార్ని ఎక్కి అక్కడి నుంచి బయలుదేరుతుంది సోనియా. సోనియా కారెక్కి వెళ్తున్న కొద్దిసేపటికే అసలు ఏం మాట్లాడాలి, ఏం ప్రశ్నలు అడగాలి, ఏం మాట్లాడితే తనకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అతని నుంచి వస్తుంది అంటూ ఇవన్నీ ఆలోచించుకుంటూ ఉంటుంది సోనియా. ఆ డ్రైవర్ తీసుకుని వెళ్ళి ఆ రెస్టారెంట్ బయట దింపేస్తాడు. అయితే లోపలికి అలా వెళ్తున్న సోనియాకి మళ్ళీ మెసేజ్ వస్తుంది, ఎక్కడికి రావాలని. తను అలాగే నడుచుకుంటూ వెళ్తుంది. మోకాళ్ళ కింద వరకు ఒక మంచి frock, loose hair, light makeup, చూడటానికి చాలా అందంగా కనిపిస్తుంది. అలా నడుచుకుంటూ వెళ్తుంటే దూరంగా టేబుల్ దగ్గర కూర్చొని శశి కనిపిస్తాడు. కానీ చాలా డిఫరెంట్గా ఉంటాడు. తన అతన్ని చూసి అతనితో మాట్లాడింది కాబట్టి గుర్తుపట్టగలిగింది. అదే కొత్తగా ఎవరైనా అయితే అస్సలు గుర్తుపట్టలేరు. అంతేకాకుండా అతను ఆ టేబుల్ దగ్గర ఉన్నాడు అన్నాడు కాబట్టి గుర్తుపట్టగలిగింది. ఇంకా అలా అతని దగ్గరకు నడుచుకుంటూ వెళ్తుంటే అతను తన సీట్లో నుండి సోనియాని చూసి అలాగే లేచి నించుంటాడు. తన అడ్రస్, తన ఫేస్, తన చుట్టూ అలా తను నడుచుకుంటూ వస్తుంటే చాలా అందంగా కనిపిస్తుంది శశికి. తనని తాను అస్సలు కంట్రోల్ చేసుకోలేకపోతాడు. ఎప్పుడెప్పుడు సోనియాని తన సొంతం చేసుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా సోనియా అలా వెళ్ళి హాయ్ బాగున్నారా అని అడుగుతుంది నవ్వుతూ అతన్ని. నా సంగతి తర్వాత, నువ్వైతే చాలా అందంగా ఉన్నావు అని చెప్తాడు శశి. Thanks అని అంటూ సోనియా చెప్పి నవ్వుతూ కూర్చుంటుంది. అలా ఇద్దరూ కూడా కూర్చుంటారు. శశి అయితే ఏమీ మాట్లాడకుండా సోనియా వైపే అలా చూస్తూ ఉంటాడు. తినేసేలా. సోనియాకి చాలా మొహమాటంగా ఉంది.
మామూలుగా అయితే తనకి ఎవరి ముందు అసలు భయపడే ఫీలింగ్ ఉండదు. కానీ ఇతను చూస్తుంటే చూపులతోనే తినేసేలా ఉన్నాడు అని కొద్దిగా ఇబ్బంది పడుతూ ఏదైనా ఆర్డర్ పెడదామా అని అంటుంది. నేను ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చేశానని శశి అంటాడు. సరే మనం కొద్దిసేపు మాట్లాడుకుందామా, మీరు అలా కొరికేసేలా చూడకపోతే అని అంటుంది. అప్పుడు నవ్వి నిన్ను కొరకాలనిపిస్తోంది కాబట్టి అలా చూస్తున్నాను అని అంటాడు. ప్లీజ్ కొద్దిసేపు అలాంటివి మాట్లాడకుండా ఉంటారా అని మళ్ళీ సోనియా అంటుంది. మరి ఇంకెలాంటివి కావాలి నీకు అంటాడు రొమాంటిక్గా. సోనియాకి మనసులో బాగా చిరాకు వేస్తుంది. ఆ మాటలకు కోపం వస్తుంది. కానీ ఏం చేస్తాం, తన జాబ్ కోసం ఇప్పుడు చేయాల్సిందే. సరే ఇదంతా పక్కన పెడితే మీరు నన్ను మొదటిసారి ఎక్కడ చూశారు అది చెప్పండి అని అంటుంది. శశితో మాట్లాడుతున్న సోనియాకి ఫోన్ మోగినట్లుగా అనిపిస్తుంది. వెంటనే ఫోన్ ఓపెన్ చేసి చూస్తే నేను ఈరోజు నీ దగ్గరికి వస్తున్నా అని మెసేజ్. అది చూసిన వెంటనే ఒక్కసారిగా టెన్షన్ పడిపోతుంది సోనియా. ఎందుకంటే ఇప్పుడు ఇంట్లో ఎవరు లేరు కాబట్టి, అంతేకాకుండా అసలు తను కనుక ఇప్పుడు వేరే ఒకరితో ఉందని వీరాకి తెలిసిందే అనుకో, వాడు ఎంతటి వాడైనా సరే అస్సలు ఒప్పుకోవడం కాదు కదా, కొట్టే తీరుతాడు. కాబట్టి వెంటనే తనకి చాలా భయం వేస్తుంది. ఇలాగే ఒకసారి కాలేజీలో వాళ్ళ senior Sonia Veera girl friend అని తెలియక, అంతేకాకుండా వాళ్ళు బయటకు తెలిసేలా కూడా ఉండరు కాబట్టి అతనికి తెలియలేదు. ఇంకా వెంటనే తనను కదిలిస్తాడు, చండాలంగా కూడా మాట్లాడతాడు, తనతో మంచిగానే మాట్లాడతాడు. నీకు ఓకే అయితే నాతో ఫ్రెండ్షిప్ చేయి, ఆ తర్వాత సంగతి తర్వాత, ఫ్రెండ్షిప్ అయితే చేస్తూ ఉంటే తర్వాత ఏదైనా కూడా మనం అని మాట్లాడుతూనే ఉంటాడు. అంతలోపే అక్కడికి ఆవేశంగా వీరా వస్తాడు. అప్పుడు చిత్తు చిత్తుగా కొడతాడు వీరా. సోనియా మొదటిసారి వీరా కోపం చూసింది. ఒక్కసారి వీరాకి కోపం వస్తే అసలు ఎవరూ కూడా ఆపలేరు, అంతలా క్రూరంగా మారిపోతాడు. అసలు ఎందుకు అతనికి అంత కోపమో కూడా సోనియాకి అర్థం కాలేదు. కానీ కోపంలో అయితే భయంకరంగా ఒక జంతువులా ప్రవర్తిస్తాడు, ఇది మాత్రం బాగా తెలుసు. అలానే ఇప్పుడు ఎక్కడ తను వేరే ఒకరితో కలిసి మాట్లాడుతుందో అని తెలిస్తే నిజమేంటో తెలుసుకోకుండానే ఏదో ఒకటి చేస్తాడన్న భయం తన మనసులోకి వచ్చేసింది. ఇంకా వెంటనే నేను ఒక కాల్ చేసుకోవాలని అంటూ శశిని అడుగుతుంది. ఇప్పుడు కాల్స్, మెసేజ్ ఇలాంటివి ఏవి చేయకూడదు, నాతో ఉన్నంతసేపు కేవలం నాతోనే మాట్లాడాలి అని అంటాడు శశి. ఇది చాలా ఇంపార్టెంట్ అని అంటుంది. అయినా కూడా వద్దు అని అంటాడు. ఇంకా చాలా కోపం వస్తుంది సోనియాకి. తనని ఎవరైనా అలా బంధించినట్లు చేస్తే తనకు చాలా కోపం వస్తుంది. అది చేయొద్దు, ఇది చేయొద్దు అని చెప్తూ ఉంటే నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతానంటుంది. నీకు ఇష్టం వచ్చినప్పుడు రావడానికి, ఇష్టమైనప్పుడు వెళ్ళిపోవడానికి నేను నీకు ఎలా కనిపిస్తున్నాను? నువ్వు రావడం నీ ఇష్ట ప్రకారమే అయినా కూడా వెళ్ళడం నా ఇష్టంతో. నేను నువ్వు వెళ్ళాలి అనుకుంటేనే వెళ్తావు, లేదంటే ఎప్పటికీ నా నుండి దూరంగా వెళ్ళలేవంటాడు. ఇంకా చాలా కోపం వస్తుంది. కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అయినా ఇప్పుడు ఏదైనా చేస్తే మళ్ళీ తనకే ప్రమాదం. అంతేకాకుండా తనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ రాదు కాబట్టి ఇంకా మెల్లగా కూల్ అవుతుంది సోనియా.
చాలా అంటే చాలా ఆ కోపాన్ని తన మనసులో పెట్టుకొని త్వరగా మాట్లాడి ఇంటికి వెళ్ళిపోవాలనుకుంటుంది. ఎందుకంటే తనకి ఇక్కడ శశితో గడిపే క్షణాల కన్నా వీరాతో గడపాలని చాలా అంటే చాలా ఆశగా ఉంది తన మనసులో. కానీ ఆ విషయాన్ని తను బయటకి వీరాతో చెప్పుకోవాలి. అలాగే తన మనసులో తను కూడా చెప్పుకోదు. ఎందుకంటే తనిప్పుడు ఒక గౌరవమైన పొజిషన్లో ఉంది కాబట్టి, అలాగే తను చేయాల్సిన పనులు కూడా చాలానే ఉన్నాయి కాబట్టి దానివల్ల తన మనసును తను కంట్రోల్ చేసుకుంటూ ఉంటుంది. ఆ మాట శశి అన్న వెంటనే అవునా, సరే అయితే చెప్పండి, నన్ను మొదటిసారి ఎక్కడ చూశారు మీరు అని అడుగుతుంది. నిన్ను మొదటిసారి ఎక్కడ చూశాను అనే విషయం పక్కన పెట్టు, నువ్వు నాకు కావాలి, నువ్వు నా సొంతం అవ్వాలి, దానికోసం ఏం చేయమంటావో అది చెప్పు అంటాడు. సొంతం అవ్వాలంటే ఎలా, నన్ను పెళ్లి చేసుకుంటారా అని అడుగుతుంది సోనియా. సొంతం అవ్వాలంటే అర్థం తెలియదా? నువ్వు నాతో శారీరకంగా ఒకటవ్వాలి, నేను నిన్ను అనుభవించాలంటాడు. తనకు ఆ విషయం ముందరే తెలుసు. ఒకవేళ నేను కాదంటే ఏం చేస్తారు అంటుంది. కాదని అని చూడు, ఏం చేస్తానో ఏం చేయగలనో నీకు నేను చూపిస్తాను అని అంటుంది శశి బెదిరిస్తున్నట్టుగా మాట్లాడతాడు. ఇలా అతను మాట్లాడుతున్నప్పుడే ఒకవేళ ఆ అమ్మాయిని కూడా ఇలాగే బెదిరించుంటాడా అనుకుంటుంది సోనియా. అయితే సోనియా ఎలా అతను ఆ అమ్మాయిని కిడ్నాప్ చేశాడు, అసలు శశినే ఆ అమ్మాయిని కిడ్నాప్ చేశాడా లేదా అని తెలుసుకోవాలనుకుంటుంది. ఎలా తెలుసుకోవాలని ఆలోచిస్తుంటుంది. అక్కడ బాగా ఆలోచించి కోపంతో ఏమీ జరగదు కాబట్టి ఎమోషనల్గా అతన్ని కొట్టాలనుకుంటుంది. ఎలా పడితే అలా ఎవరితో పడితే వాళ్ళతో కలవటానికి అనడానికి నేనేమైనా ఆటబొమ్మనా? నేను ప్రేమించిన వ్యక్తితో నాకు ఇష్టమైనప్పుడే మొట్టమొదటి కలుస్తాను, ఇలా ఎవరితో పడితే వాళ్ళతో కాదు అని అంటుంది సోనియా. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thank you so much.